దోస్తులందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది కామెంట్లో ముచ్చటించుకుందాం రండి. నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి అయితే వచ్చేద్దాం. ఈరోజు వీడియో ఏంటి అంటే, నేను వినాయక చవితి ఎలా ఏ అయిపోయిన తెల్లారి నెక్స్ట్ డే సండే వచ్చింది కదా, ఆ రోజు నేను బాలాపూర్ గణేష్ని చూడడానికి అయితే పోయినాను. ఎప్పుడు ప్రతి ఇయర్ పోతాను నేను బాలాపూర్ గణేష్ని చూడడానికి. ఈ ఇయర్ కూడా అలాగే పోయినాను. సండే వచ్చింది కదా, ఆ రోజు పిల్లలందరూ ఇంట్లోనే ఉన్నారు కదా అనేసి పోయినాను. అయితే అప్పటి వీడియో ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటున్నాను. లేట్ అయిపోయింది కదా. ఈ వినాయకుడు ఆ రోజు అయితే లైవ్ కూడా జరుగుతున్న చాలా బాగుండే, ప్రతిరోజు జరుగుతూనే ఉంటుంది అనుకుంటా, ఎందుకంటే ఫేమస్ కదా. ఇక్కడ లడ్డు ఫేమస్, గణనాథుడు కూడా ఫేమస్ అంటారు కదా. గణనాథుడు ఎక్కడైనా ఫేమస్ కానీ బాలాపూర్ లడ్డు ఫేమస్ అని అందరికీ తెలిసిన విషయమే. అయితే స్పెషాలిటీ ఏంటంటే బాలాపూర్లో ఎప్పుడు కళ్ళు మూస్తుంటాడు, తెరుస్తుంటాడు, చెవులు కూడా ఊగుతుంటాయి. ఈ ఇయర్ స్పెషాలిటీ ఏంటంటే ఈ ఇయర్ టీం మొత్తం బయట మొత్తం టీం కూడా అయోధ్య టీము, లోపల మాత్రము కళ్ళు మూస్తాడు తెరుస్తాడు, చెవులు మాత్రం ఊగవు, తలపైన శివుడు తిరుగుతూ ఉంటాడు అన్నట్టు. అది ఉంది స్పెషాలిటీ ఈ ఇయర్. నేను ఇది షార్ట్ రూపంలో పెట్టేసినాను, లాంగ్ వీడియో లేట్ అయిపోయింది కానీ ఇప్పుడు మీకు ఈ వీడియో ఎప్పుడో షార్ట్ రూపంలో పెట్టేశాను. నేను మొత్తం అయోధ్య టీం మొత్తం కూడా నేను తీద్దాము అనుకున్నాను, కానీ బయట వర్షం వస్తుంది, అందుకోసం లోపల కొంచెం కొంచెం ఎంతవరకు అయితే కవర్ అవుతుందో. ఆ రోజు ఫుల్ కూడా రష్ ఉన్నది. ఇక నేను వచ్చేసి సాధ్యమైనంత వరకు నేను కవర్ చేసుకొచ్చిన. ఇక మేము రిటర్న్ వస్తుంటే బాలాపూర్ గణేష్ చూసిన తర్వాత రిటర్న్ వస్తుంటే బడంగ్పేట గణనాథుని అయితే చూడడానికి అయితే వచ్చేసినాము. బడంగ్పేట గణనాథుడు అయితే చాలా బాగున్నాడు, చాలా వెడల్పు ఉంది గణనాథుడు మాత్రము. ఇది వచ్చేసి ముంగల మాత్రము శివలింగం ఉంది, పక్కన మాత్రం మళ్ళీ గణనాథుడిని చిన్న విగ్రహం పెట్టారు, అంతే ఉంది. చాలా బాగుంది ఇక్కడ కూడా. ఇది కూడా చూసుకొని మేమైతే ఇంటికైతే వచ్చేసినాం అన్నట్టు. చాలా వెడల్పు ఉంది. ఇదే గణనాథుడు మేము చెరువు కట్టకు పోయినాం కదా నిమజ్జనం చేయడానికి, మా వినాయకులు నిమజ్జనం చేసేటప్పుడు అక్కడికి ఇదే గణనాథుడు వచ్చిండు అన్నట్టు. వేరే వాళ్ళు కామెంట్ కూడా పెట్టారు, ఈ గణనాథుడు వచ్చిండు అనేసి, బడంగ్పేట గణనాథుడు అక్కడికే వచ్చేసిండు అనేసి. నిజమే, అక్కడికే వచ్చేసిండు, మేము కూడా చూసినాము. అది వీడియో తీసి కూడా మీతో షేర్ చేశాను, ఆ వీడియోలోనే మాకు చెప్పారన్నట్టు. ఇక మేము అది కూడా చూసుకున్న తర్వాత ఇంటికైతే రిటర్న్ అయినాము. ఇక మేము వచ్చేసి ఇది నవరాత్రుల్లో ఒక రోజు మాత్రము రోజు ఒక ఆట ఆడినాము. అన్నీ అయితే నేను వీడియోస్ షేర్ చేసుకోలేను కదా, ఎందుకంటే నేను కూడా ఆడుతున్నా కదా, ఎవరన్నా ఒకరు వీడియోలు తీస్తే మాత్రమే నేను మీతో షేర్ చేసుకోగలను. కానీ కొన్ని కొన్ని వీడియోలు తీసుకు తీసినవి మాత్రం మీతో షేర్ చేయగలుగుతున్నాను. ఇది వచ్చేసి మేము ఖోఖో ఆడిన రోజు అన్నట్టు. చిన్నప్పుడు ఎప్పుడో ఆడుంటేమి, ఇన్నేళ్ళ తర్వాత మళ్ళీ ఆడినాము. కబడ్డీ ఆడినాము కానీ ఖోఖో మాత్రం ఇప్పుడే ఫస్ట్ టైం ఆడినాము. చిన్నప్పుడు ఆడిన తర్వాత ఇప్పుడే ఫస్ట్ టైం ఆడినాము. కానీ ఇంకెట్లా ఆడినాం అనేది కూడా మీతో చూపిస్తాను అట్లో ఇట్లో, ఎందుకంటే మేము ఆల్రెడీ ముందు ఆడి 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 కాళ్ళ నొప్పులు మస్తున్నాయి. రోజు ఆడుతూనే ఉన్నాగా నవరాత్రులు రోజు రోజు పదకొండు అయ్యేంత వరకు ఆడినాం కానీ మాకు కాళ్ళ నొప్పులు ఉన్నాయి. అయినా కూడా మేము ఖోఖో ఆడినాము. అది కూడా నేను లాంగ్ ఫ్రాక్ వేసుకొని చీరలు కట్టుకొని ఆంటీలమని కూడా మర్చిపోయి ఎలా ఆడినాం అనేది కూడా మీతో షేర్ చేస్తాను, చూసేయండి. ఇక మేమందరం సరదాగా అలా ఆడాలని పెట్టుకొని ఆడినాము. కాళ్ళ నొప్పులు ఉన్నా కానీ చాలామంది కాళ్ళ నొప్పులు ఉన్నాయి కానీ చాలా బాగా ఆడారు కూడా ఆటలు.
Out out next one next one నువ్వు వెళ్ళేసి నెక్స్ట్ వన్ ఎవరో రండి.
ఎందుకంటే ఇంకా నా ఏజ్ అయితే ఆడదామన్నా ఆడలేము అసలు, కూర్చుంటే లేవని లేవలేని పొజిషన్ వస్తుంది. అందుకోసం ఏమన్నా ఉంటే ఇప్పుడే ఆడి ఎంజాయ్ చేయాలనేసి మేమైతే ఇప్పుడు ఆడినాం.
ఆగండి ఆగండి, మిడిల్లో ఆడండి గేమ్ ఒకసారి.
గే అట్లా పక్కన ఉన్న వాళ్ళకి ఇవ్వచ్చండి గేమ్, రన్నింగ్ అవసరం లేదు. ఆ ఓకే, వీళ్ళు ఇక్కడ ఉన్నప్పుడు అక్కడ ఇవ్వండి చాలు. అయ్యో, go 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 go, out out out. ఇంకొక.
గల్లీ ఖోఖోలో కూడా మేము నేషనల్ లెవెల్లో ఆడినంత ఆనందంగా ఉన్నాము. అది మీకు కూడా చూపిస్తున్నాను చూడండి.
స్వప్నాంటి ముఖం, స్వప్నాంటి అగో, అగో, అగో. ఎట్లా నడుతుంది చూడు, ఎట్లా నడుతుంది చూడు, ఎట్లా నడుతుంది.
ఇక ఇదన్నమాట ఈరోజు వీడియో. ఇక ఇంతసేపు ఓపిక్గా వీడియో చూసారంటే ఇంతో అంత నచ్చింది అనుకుంటాను. నచ్చితే మాత్రం వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మీరు మీ దగ్గర ఎలా ఎంజాయ్ చేశారనేది కామెంట్లో చెప్పండి.